అందరికీ నమస్తే. నేను మా ఓనరు బయట హోల్సేల్ షాప్కి వెళ్ళి అక్కడ ఈ లెట్టు సాకులు తెచ్చాం కదా, మా ఓనర్ అన్ని ఇక్కడ పెట్టేశాడు చూడండి. ఇంకా మిగిలినవి కొన్ని ఇక్కడ పెట్టాడు. ఇంకా మా టక్కర్దం కూడా మా ఓనర్ దగ్గర కొన్ని తీసుకొని అక్కడ నాటినాడు. ఇంకా ఈ కవర్ వేశాడు. ఇక్కడ ఏం పెడతాడో తెలియదు, మేబీ ముల్లంగి పెట్టచ్చు పెడితే. ఈ అలసంద చెట్లు బాగా పెరుగుతున్నాయి కానీ కాయలు మాత్రం తక్కువగా వస్తున్నాయి. ఒకటి కనపడింది అంతే. ఇంకా ఈ మెంతులు కూడా ఎందుకో సరిగా రాలేదు. ఇంకా అవ్వ వచ్చిందను నువ్వుల చెట్లు కోయేస్తుంది. కింద కొద్దిగా కొమ్మలు వచ్చాయి, వాటిని కొట్టేస్తుంది. రెండు మూడు రోజుల నుంచి తెల్లవారుజామున చలి పెడుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర ఏడు అవుతుంది టైము. బాగా చల్లగా ఉంది. ఇంకా గోంగూర తీసుకుంటున్నా. మిరపకాయ ఒకటి మాగిపోయింది చెట్లో. ఇంకా పుదీనా కూడా కొంచెం తీసుకుంటున్నా. బెండ గింజలు పెట్టింది నేను, అవి మొలకొచ్చాయి చూడండి. ఇప్పుడు వచ్చాయి ఇవి. చాలానే పెట్టాను. ఇంకా అక్కడ ఒకటి వచ్చింది చూడండి. ఇది బెండ గింజ మొలుస్తుంది. ఇంకా ఈ బీట్రూట్ ఈ విధంగా అయిపోయినాయి. గడ్డలు అయితే ఉన్నాయి. ఇంకా పెరుగుతాయి పెరగవో కూడా తెలియదు. మోస్ట్లీ పెరగకపోవచ్చు. చిన్నగా అయిపోయినాయి. కొన్ని అయితే చూడండి మొత్తానికి పోయినాయి. ఇవి అనమాట నాలుగు గడ్డలు. మామూలుగా అయితే బాగా పెద్దగా అవుతాయి. ఇవి ఎందుకో ఈ విధంగా అయిపోయినాయి. బాగానే ఉంటాయి ఇవి. మోస్ట్లీ బాగా గట్టిగానే ఉంది. తీసుకెళ్తాను. ఇంకా మన మాదిరిగానే నువ్వులు కోసిందిను ఈ విధంగా పెట్టారు చూడండి. ఇంకా తాత నీళ్లు పడుతున్నాడు చెట్లకి. వీళ్ళు ఏదన్నా చేసినా కాసింత స్థలంలోనే బాగా పద్ధతిగా చేసుకుంటారు. ఉన్న ఆరు నెలల్లో కావాల్సిన వాళ్ళు పండించుకొని తింటూ ఉంటారు. మా ఓనర్ మిరప చెట్లు మళ్ళీ బాగా కాయలు వచ్చేసాయి కింద. మళ్ళీ పైన మోసలు కూడా వస్తున్నాయి చూడండి. పైకి పెరుగుతున్నాయి చెట్లు, పూత కూడా వస్తుంది పైన. కింద అంతా కాయలు బాగా మాగిపోయినాయి.
ఇప్పుడు నువ్వుల పంట అయిపోవచ్చే టైము కాబట్టి అందరూ కూడా ఎక్కడ చూసినా ఈ పొలంలో ఆకులన్నీ కట్ చేసేసినారు. ఆకులకి కొద్దిగా ఇలా బూజు కూడా వచ్చేస్తుంది, టెంపరేచర్ కూడా డౌన్ అవుతుంది ఇప్పుడు. కాబట్టి వీళ్ళు ఇంక దీన్ని తీసేసి, అప్పుడే చూపించాను కదా, ఆ విధంగా ఎండబెట్టేసి వీటిని గింజలు తీసుకునేస్తారు. గింజలు ఎలా తీస్తారో తెలియదు, చూడాలి నేను కూడా. ఇక్కడ టెంపరేచరు డౌన్ అయ్యే కొద్దీ ఇక్కడ చాలా రకాల చెట్లు పెరగవు కాబట్టి వీళ్ళు ఆ టెంపరేచర్కి అనుగుణంగానే ఏం పంట పెట్టాలో దాన్ని చూసి పెడతా ఉంటారు. ఈ మిరపకాయలు చూడండి ఏం కాస్తున్నాయో, చెట్టు నిండా వస్తున్నాయి కాయలు. ఇంకా ఈ వేరుశనగ ఎప్పుడు తీస్తారో చూడాలా. ఇంకా పైన ఆకు పండు అవ్వలేదు, ఇంకా పచ్చగానే ఉన్నది. చూడాలా తీసినప్పుడు కాయలు ఎన్ని ఉంటాయో ఒక దాంట్లో. ఎక్కడ ఏ పొలంలో చూసినా ఈ విధంగా నువ్వుల చెట్ల ఆకులు వాడిపోతున్నాయి, లేదంటే ఇలా తెల్లగా ఆకుల పైన వచ్చేస్తుంది. కాబట్టి చాలామంది ఆకుల్ని కట్ చేస్తున్నారు. కానీ మా టక్కరంగా సరిగా చేయలేదు చూడండి. ఈ పక్క కొన్ని చోట్ల మాత్రం కట్ చేసినట్టు, లోపలంతా అలాగే ఉన్నాయి, లోపలంతా గడ్డి కూడా ఉంది. బట్ చెట్టు అయితే పెరగడము బాగానే పెరిగినాయి. చూడండి మొత్తం ఎంత బాగుందో పచ్చగా కాకా చెట్టు ఉన్న బీర చెట్టు పైన కూడా కాయలు చాలా ఉన్నాయి, బీరకాయలు. ఇంకా కాకరకాయలు అయితే సుమారుగా వస్తున్నాయి, రోజు తెంపుకోమినా కూడా కాయలు వస్తున్నాయి. ఈరోజు అయితే మా ఓనర్ రాలేదు. ఇంతకుముందు ఒకసారి చూపించా అనుకుంటాను ఇవి. ఇవంతా తేనె పెట్టేదానికి బాక్సులు అనమాట. చూడండి అక్కడ మిషన్లు కూడా ఉన్నాయి. కాకరకాయలు వెతికితే తట్టుడు అయ్యేడుగా ఉన్నాయి. నేను ఇంతకుముందు ఇక్కడ సాయంత్రం సన్సెట్ ఎనిమిదిన్నర తొమ్మిది వరకు ఉంటుందని చెప్తుంటాను కదా, ఇప్పుడు ఏడు గంటలకే మబ్బు అయిపోతుంది. ఇంకా రాను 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 చలికాలం వచ్చేసరికి సాయంత్రం నాలుగున్నర ఐదుకే లైట్ ఫెయిల్ అయిపోతుంది. బయట తిరిగేదానికి టైం తక్కువ ఉంటుంది అన్నమాట, డే తక్కువ ఉంటుంది, నైట్ ఎక్కువ ఉంటుంది. చూడండి ఆవు కూడా కొన్ని కోయేసి కిందనే వేసింది. ఇలా తెల్లవారితో ఏదో పక్షులు కనబడుతుంటాయి పొలం దగ్గరకు వచ్చినప్పుడు, అవి చేసే సౌండ్ వింటుంటే చాలా బాగుంటుంది. అక్కడ చూడండి కాకరకాయలు ఎన్ని ఉన్నాయా, పై నుండి కింద వరకు మొత్తం కాయలే. నేను ఈ వీకెండ్ దక్షిణ కొరియాలో నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి సొక్చో అనే ఒక సిటీకి వెళ్తున్నాను ఫ్యామిలీతో కలిసి. ఆ సిటీ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. జస్ట్ ఫ్యామిలీ విజిట్ అనమాట, ట్రిప్కి వెళ్తున్నా. బస్ టికెట్స్ బుక్ చేసుకున్నాను. అదేవిధంగా అక్కడ చిన్న ఇక్కడ పెన్షన్ అంటారు, మనమే లోపల వండుకోవచ్చు, దాన్ని కూడా బుక్ చేశాను. అక్కడ ఆ సిటీ ఏ విధంగా ఉంటుంది, అది బీచ్ అనమాట. బీచ్ ముందరనే బుక్ చేశాను రూమ్ని, అది కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో.
చూడండి పక్షులు అటు కూర్చోన్నాయి. అలా తెల్లవారుజామున పక్షుల సౌండ్ వింటుంటే చాలా బాగుంటుంది. ఈ టయానికి ఎప్పుడో సూర్యుడు వచ్చేయాల, కానీ లేట్గా వస్తున్నాడు అనమాట. ఇలా చలికాలం వచ్చేసరికి ఇలా సన్ రైజ్ కూడా లేట్గానే అవుతుంది. ఇంకా పీక్ వింటర్లో అయితే ఇంకా లేట్గా సన్ రైజ్ అవుతుంది అనమాట. ఇంకా పుదీనాను, గోగాకు, ఇంకా బీట్రూట్ తీసుకున్నా, వాటిని సైకిల్లో పెట్టుకొని ఇంటికి బయలుదేరుతున్నా. ఎండ కూడా పెద్ద ఇంటెన్స్గా తగలడం లేదు. కరెక్ట్గా ఓ రెండు మూడు రోజుల్లో వెదర్ కంప్లీట్గా చేంజ్ అయింది. వీళ్ళు ఏ వెదర్కి తగ్గట్టు ఆ పంటను పెట్టేస్తారు. ఇంకా చలికాలం వస్తే తెల్లగడ్డలు పెట్టేస్తారు. చలికాలం అంతా బతుకుతాయి ఇవి. చలికాలం అయిపోగానే వాటిని తీసేస్తారు. ఇంక ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కనబడుతున్నాయి కదా, వీటిని క్లోజ్ చేసేసారు. అంటే టెంపరేచర్ డౌన్ అవుతుంది కదా, చల్లగా ఉంది కదా, కాబట్టి మొన్న ఇరవై ఐదో తేదీకి లాస్ట్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయరే మళ్ళీ సమ్మర్కి. ఇంకా ముందర ఇక్కడ స్టాల్ ఉంది, దాన్ని కూడా మొత్తం తీసి పారేశారు. ఇంకా ఇక్కడ ఏదో వర్క్ చేస్తున్నారు, కింద బండ్లు పేరుస్తున్నారు కాలువకి. ఇంకా తెల్లవారంగానే సైకిల్ తొక్కే వాళ్ళు కూడా సుమారుగానే ఉంటారు. ఈరోజు అయితే కంప్లీట్గా క్లియర్ స్కై ఉంది. నేను వేరే సిటీకి వెళ్తా అని చెప్పాను కదా, ఆ రోజు కూడా ఈ విధంగా ఉంటే నేను ఆ సొక్చోలో కొరియాలో థర్డ్ హైయెస్ట్ మౌంటైన్ ఉంది సొరక్సాన్ అని, దాని పైకి కేబుల్ కార్లో వెళ్ళి చూపిస్తాను. కొరియాలో మొన్న రీసెంట్గా ఆ కొండని హైక్ చేశాను. ఇది చిన్న బుల్లి కొండ అనమాట. ఇప్పుడు నేను వెళ్తే అక్కడ కేబుల్ కార్లో సొరక్సాన్ మౌంటైన్కి, అది చాలా పెద్దదవుతుంది, థర్డ్ హైయెస్ట్ మౌంటైన్ కొరియాలో.